హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమండి? స్వచ్ఛంగా స్వచ్ఛమైన జున్ను పాలతో చేసిన జున్ను ఇది. ఇది ఎలా చేయాలో పక్కా కొలతలతో అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. మనం నార్మల్గా పౌడర్ తెచ్చి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా స్వచ్ఛంగా వచ్చింది చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. మనం చేసుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. దీనికోసం అయితే ముందైతే శొంఠి మిరియాలు అయితే మనం పౌడర్ చేసుకోవాలి. జున్ను పాలు తీసుకొని శొంఠి మిరియాలు వేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది జున్ను టేస్ట్ అనేది. ఇలా పౌడర్ అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు శొంఠి వేసాను. అలాగే ఇలాచీ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ వేయట్లేదు, ఎందుకంటే జున్ను ఫ్లేవర్ తెలియాలని. బాటిల్లో చూపించాను కదా, అవి వచ్చి జున్ను పాలు అనమాట. మొదటి రోజు తీసినవి పాలు, మొదటి రోజు రెండో పూట తీసినవి, మూడు పూటలవి కలిపి జున్ను అయితే చేస్తారు నార్మల్గా చేసేదైతే. ఇవి వచ్చి రెండో పూటవి మొదటి పూటవి రెండు కలిపిన పాలు అనమాట. సో అవి వచ్చి లీటర్ పాలు అయితే నార్మల్ పాలు మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఒక అర లీటర్ తీసుకోవాలి లీటర్ పాలకి. ఇప్పుడు ఇందులో పంచదార, బెల్లం రుచికి తగినంత వేసుకోవాలి. ఈ రెండు వేయడం వల్ల బాగుంటుంది. మనం శొంఠి మిరియాల పౌడర్ చేసాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి బెల్లం పంచదార కరిగేంత వరకు గరిటతో కలుపుకోవాలి. ఇలాగా మనం అలాగే పెట్టేస్తే అడుగున బెల్లం పంచదార అనేది ఉండిపోయి క్యారమెల్ లాగా ఫామ్ అయిపోతుంది. సో కరిగిపోయేంత వరకు మనం ఇలా గరిటతో తిప్పుతూ కలుపుకోవాలి. రుచికి రుచి సరిపోయిందో లేదో కూడా ఇదే టైంలో చూసుకోవచ్చు, షుగర్ సరిపోయిందో లేదనేది. చూసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేయాలి. దీనికి సరిపడినంత మూత పెట్టేయండి. నాకు ఈ గిన్నెలో పాలు ఎక్కువ అయిపోయినట్టు అనిపించింది, అందుకని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని నేను ముందుగానే కుక్కర్లో అయితే, కుక్కర్ కానీ లేదా ఏదైనా పెద్ద గిన్నె ఉంటే మనం పాలు వేసిన గిన్నె, జున్ను తయారు చేసే గిన్నె లోపలికి పట్టేలాంటిది ఉంటే అందులో ఇలా వాటర్ వేసుకొని అడుగున ఇలా గిన్నె పెట్టుకొని బాగా మరగబెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు, తెరలకాగుతూ మరుగుతున్నప్పుడు మనం తయారు చేసుకున్న పాలు అయితే ఇందులో పెట్టుకోవాలి. ఈ గిన్నె అనేది కొంచెం అందులో మునిగేటట్టుగా ఉండాలన్నమాట. సో దీనిపైన ఇప్పుడు పాలపైన మూత పెట్టేయాలి. అండ్ నెక్స్ట్ మనం వాటర్ వేసాం కదా, ఆ పాత్ర పైన కూడా ఇలా మూత పెట్టేయాలి. మెయిన్ ఏంటంటే ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉండాలి. సో అంతే, ఇంకేం కాదు. దానిపైన నేనైతే ఇలా ఇటుకనైతే పెట్టేస్తున్నాను, ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉంటుంది.
మా అమ్మగారు అయితే ఇలాగే చేసేవారు. పైన ఏదో ఒక బరువు పెట్టేసేవాళ్ళు ఆవిరి బయటకు వెళ్ళకుండా. ఇలా మనం ఒక వన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. స్టవ్ మీద అయితే అస్సలు ఆలోచించాల్సిన పనే లేదు. వన్ అవర్ అలా వదిలేసి వేరే పని చూసుకోండి. వన్ అవర్ తర్వాత పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోతుంది. చూడండి, తీసి చూపిస్తున్నాను. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వేడి తగ్గాక ఆవిరి కొట్టేస్తూ ఉంటుంది కదా, చూసుకొని మూత తీసుకొని చూడండి. జున్ను అయితే చూసారా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే పక్కాగా జున్ను అయితే చాలా బాగా వస్తుంది. ఇలా మనం ఏదైనా నైఫ్తో కానీ లేదా చేతితో ఇలా నొక్కి చూస్తే మనకి తెలిసిపోతుంది జున్ను అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇది నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా వచ్చింది. డైరెక్ట్గా మనకి డిమోల్డ్ అవ్వదు అనమాట. సో చుట్టూ ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టూ లూజ్ చేసుకోవాలి. మనకి ఇలా లూజ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ముక్కలు కట్ చేసుకోవడానికి నీట్గా వస్తుంది. చూడండి, ఇలాగా బాగా లూజ్ అయింది అనుకున్నప్పుడు దీనిపైన ప్లేట్ను పెట్టి తిప్పి పెట్టి తిప్పి పెట్టి మనం ఇలా బోర్లించేస్తే మనకి జున్ను అనేది ప్లేట్లోకి వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం మనం చుట్టూ రౌండ్గా ఉన్నది చుట్టూ మనం ఇలా నైఫ్తో లూజ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కుదిరిందో అసలు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. శొంఠి మిరియాలు అలాగే బెల్లం పంచదార ఉంటే చాలు, మనకి ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఇది కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, అసలు చాలా బాగుందండి. ఇంకింతే అండి జున్ను తయారు చేసుకోవడం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జున్నుని ఇలాగే తినేయచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టింది అవాయిడ్ చేయడం చాలా వరకు బెటర్ అండి. Okay, bye.